Welcome to Mahi media. ఏ ఉద్యమమైనా పాటతోనే సాధ్యం. చెరిపెల్లి సీతారాములు. దేశానికి స్వాతంత్ర్యమైన, తెలంగాణ రాష్ట్ర సాధన అయినా ఏ ఉద్యమమైనా ఆట పాటతోటే సాధ్యమైందని cpm party కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్సీ చెరిపెల్లి సీతారాములు అన్నారు. భారత communist party Marxist C P M Bhuvanagiri Yadadri జిల్లా మూడవ మహాసభలు డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో చౌటుప్పల్ పట్టణంలో జరుగుతున్న సందర్భంగా ప్రజా నాట్య మండలి yadadri bhuvanagiri జిల్లా వీధి నాటక ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు కొండూరు రోడ్లో గల కచేరీ వద్ద నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెండి రాజు విచ్చేసి మాట్లాడుతూ, పుస్తకం చదివితే ఎన్ని విషయాలు తెలుస్తాయో ఒక పాట ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవచ్చని, పాట యొక్క గొప్పతనం చాలా విశిష్టమైందని, కళాకారుల ద్వారా ఎన్నో ఉద్యమాలు సాధించుకున్నామని, మరుగున పడిపోతున్నటువంటి వీధి నాటకాలను ప్రజలకు పరిచయం చేస్తున్నటువంటి ప్రజా నాట్య మండలికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం మాజీ M L C Cheripalli Seetharamulu, municipal chairman when Reddy Raju గారు డప్పు మ్రోగించి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ప్రజా నాట్య మండలి జిల్లా అధ్యక్షులు గంటపాక శివ, అతిథులు cpm party జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్, ప్రజా రాజ్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు అవ్వారి గోవర్ధన్, ప్రజా నాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి కట్టా నరసింహ, రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ, ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి Peerlapalli Mutyalu, C P M party Choutuppal municipal కార్యదర్శి గోషిక కరుణాకర్, చౌటుప్పల్ డాక్టర్ శ్వేతా ప్రియాంక, జిల్లా కమిటీ సభ్యులు MD Pasha, Burgu Krishna Reddy, Bandaru Narasimha, Gangadevi, Saidulu, municipal floor leader Gopagoni Lakshman, councillor Danda Himabindu Arun Kumar, Buchireddy Venkanna, Avvali Rameshwari తదితరులు పాల్గొనడం జరిగింది.